హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఇక్కడ సడన్గా బస్సులో కనిపిస్తున్నాను. ఎక్కడికి వెళ్ళాను ఏంటనేది ఈరోజు వీడియో అనమాట. నేను వచ్చేసి హైదరాబాద్ వచ్చానండి. ఎందుకు ఏంటనేది మీకు వన్ బై వన్ చెప్తూ ఉంటాను. మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను భోజనం చేసి బయలుదేరిపోయానండి. హైదరాబాద్ బస్ ఎక్కాను అనమాట. పైన పడుకున్నాను ఇప్పుడే. మొత్తం మీకు పక్కనే చూపిస్తున్నాను కదా, ఇంకొక ఆవిడ కూడా నా పక్క సీట్లో స్లీపర్ అనమాట, పడుకోవడానికి ఉంది బాగానే. అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, బోలెడన్ని కొంగలు నైట్ అలా నిలబడి ఉన్నాయి. చూస్తున్నారు కదా, చాలా ఏదో ఫ్లవర్స్ లాగా అనిపించినాయి నాకు. అయితే సరే సరదాగా మీకు కూడా చూపిద్దామని వీడియో చేస్తున్నాను. సరే, హైదరాబాద్ ఎందుకు వెళ్ళాను ఏంటనేది మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను చాలా రోజుల నుంచి నేను ఆల్రెడీ బ్యూటీషియన్ చేశాను, అయితే పార్లర్ కూడా నడుపుతున్నాను కదండి. అది కాకుండా ఇప్పుడు అంతా కూడా మేకప్ ఆర్టిస్ట్ కోర్స్ అని చాలా ఫేమస్ అవుతుంది. అందరూ కూడా ఇప్పుడు పెళ్ళి మేకప్ అనేసరికి బ్యూటీషియన్ని తీసుకురావట్లేదన్నమాట, వాళ్ళతోనే చేయించుకుంటున్నారు. అలా అనేసి నేను నే నేర్చుకుందామని హైదరాబాద్ వచ్చాను. అది ఎక్కడ నేర్చుకున్నాను ఏంటనేది మీకు ముందు ముందు చెప్తాను. అలాగే ఇదిగోనండి, మార్నింగ్ అయితే నేను ఇలా బస్సు దిగిన తర్వాత ఒక రూముకి, అంటే ఇక్కడ ఒకరిని ఆటో వాళ్ళని అడిగాను అనమాట, మాకు రూమ్ కావాలి హాస్టల్కి తీసుకెళ్ళమని, లేడీస్ హాస్టల్కి తీసుకెళ్ళి అక్కడ వదిలాడనమాట. కానీ నాకు ఆ ప్లేస్ నచ్చలేదు. కానీ అమౌంట్ అయితే ఒకరోజు పేమెంట్ కట్టేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఈ లోపల మా అమ్మాయి కూడా వచ్చిందండి నా దగ్గరికి. నేను వెళ్ళింది అయితే సండే అనమాట. ఆ రోజు తను ఫ్రీగానే ఉంటుంది కాబట్టి నేను ఫ్రెష్ అప్ అయ్యేసరికి తను వచ్చింది మా అమ్మాయి. అయితే ఇలా బయటకు వచ్చి టిఫిన్ చేస్తున్నాం అనమాట మాట్లాడుకుంటూను. నేను Artist course, makeup artist course ఎక్కడ నేర్చుకుంటున్నాను ఏంటనేది చెప్తాను చూడండి. రమేష్ అకాడమీ అని చాలా మంచి అకాడమీ అనమాట. చాలా సార్ వచ్చేసి సీరియల్స్లో చేసే సుమాకి వాళ్ళకి, అంటే సీరియల్ వాళ్ళకి, సినిమా వాళ్ళకి కూడా వాళ్ళు మేకప్ చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర చాలామంది నేర్చుకున్నారండి. అలాగే నేను కూడా నే అక్కడే నేర్చుకోవాలని చాలా రోజుల నుంచి అనుకున్నాను. కానీ ఇన్నాళ్ళకి కుదిరిందనమాట. అంటే నా కల ఈరోజు నెరవేరబోతుంది. వన్ మంత్ కోర్స్ అండి అది, అంటే థర్టీ త్రీ డేస్ కోర్స్ అనమాట. నేను ఛానల్ నుంచి అనుకుని అనుకుని ఇప్పుడు వెళ్ళాను హైదరాబాదు జాయిన్ అవ్వడానికి. అంటే జూలై ఫస్ట్కి జాయిన్ అవ్వాలి. అయితే నేను ఒకరోజు ముందే వెళ్ళి రూమ్ అయ్యి చూసుకోవాలి కాబట్టి ముందే వెళ్ళిపోయాను అనమాట అండి. ఒకరోజు ముందు అక్కడ మనం అంతా సెట్ చేసుకుంటే ఆ తర్వాత రోజు వెళ్ళొచ్చు కదా క్లాస్కి అనే ఉద్దేశంతో బయలుదేరి వెళ్ళాము. అలాగే నేను టిఫిన్ చేసేసిన తర్వాత నాకు నేను ముందు హాస్టల్లో అంటే ఆటో వాళ్ళని అడిగి జాయిన్ అయిన హాస్టల్లో నాకు ఎంత మాత్రం నచ్చలేదు. అయితే వేరే హాస్టల్స్ చూసుకుని చాలా టైం తిరిగామన్నమాట మా అమ్మాయి నేను అక్కడ. నాకు ఒక హాస్టల్ నచ్చింది, అందులో జాయిన్ అయ్యి ఈరోజు అంటే జూలై ఫస్ట్న బయలుదేరి వెళ్తున్నాను అనమాట అండి క్లాస్కి. ఫస్ట్ డే ఇలా రెడీ అయ్యాను, డ్రెస్సే వేసుకుని వెళ్తున్నాను అనమాట. అక్కడ అందరూ కూడా ఎక్కువ డ్రెస్సుల్లోనే వస్తున్నారండి. శారీస్ అంటే ఎవరో కానీ ఎక్కువ సార్లు కట్టట్లేదు. అలానే నేను కూడా అంటే ఫస్ట్ నేను డ్రెస్లోనే వెళ్ళాను, ఆ తర్వాత గురించి చెప్తున్నాను అనమాట మీకు. ఈరోజైతే మాత్రం ఇలా డ్రెస్ వేసుకొని వెళ్తున్నాను. మీకు అక్కడ క్లాస్లో కూడా ఎలా ఉంటుంది ఏంటనేది వన్ బై వన్ చూపిస్తూ ఉంటాను. అలాగే ఇక్కడ వీడియోలో కొంచెం డిస్టర్బెన్స్గా కూడా ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. మా అంటే పల్లెటూరులాగా ఉండవు కదా హైదరాబాద్లోని, అందుకోసం అనేసి నేను ఇంకా అలానే వీడియో చేయవలసి వస్తుంది సౌండ్లు ఉన్నా కానీ. ఇదిగోనండి హాస్టల్ నుంచి బయలుదేరాను ఈరోజు. అక్కడ మీకు అంటే మా నేను వెళ్ళిన రమేష్ అకాడమీ ఎలా ఉంటుంది ఏంటనేది మీకు చూపిస్తాను. అలాగే ఇదిగోనండి క్లాస్కి వచ్చేసాము.
సార్ అయితే చాలా బాగా చెప్తూ ఉంటారు క్లాసు. అలాగే అసలు జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళ నుండి ప్రొఫెషనల్గా ఎలా రెడీ ఎలా తయారవ్వచ్చు అనే విషయంలో మనకి డౌటే అక్కర్లొద్దనమాట. సార్ అన్నీ కూడా వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. మనకి జీరో నాలెడ్జ్ తోటి వెళ్ళి ప్రొఫెషనల్గా తిరిగి రావచ్చు అనే నమ్మకం అనమాట. నమ్మకం అయితే ఖచ్చితంగా ఉంటుంది. నేను ఈ వీడియో అయితే చేయాల్సింది చాలా రోజుల క్రితం చేయాలి, కానీ లాస్ట్లో చేస్తున్నాను కాబట్టి ఆ అనుభవం అనేది నాకు వచ్చి మీకు చెప్తున్నాను. సార్ అయితే చాలా ఎక్సలెంట్గా క్లాస్ చెప్తూ ఉంటారు. పిన్ పిన్ టు పిన్ను మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట. ఓకేనండి.